Hi friends, good morning. నా పేరు చంద్రశేఖర్, డిస్టిక్ హాకీ కోచ్. యాక్చువల్గా sports ఆఫీసర్గా కూడా నేను ప్రీవియస్ పనిచేయడం జరిగింది. ఈ అన్నమయ్య జిల్లా నందు సమ్మర్ కోచింగ్ క్యాంపులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సమ్మర్ కోచింగ్ క్యాంప్ స్టార్ట్ చేయడం జరిగింది. రెండు సెంటర్లు అవి మన రాయచోటి మెయిన్ రాజు స్కూల్ గ్రౌండ్ ఒకటి, ఒలంపేట స్కూల్ గ్రౌండ్ ఒకటి. రాజు ఒలంపేట స్కూల్ గ్రౌండ్లో రెండు గ్రౌండ్లోనూ మార్నింగ్ అండ్ ఈవినింగ్ పిల్లలకి physical fitness plus hockey coaching training కూడా ఇవ్వబడుతుంది. ప్లీజ్ అందరూ కూడా ఈ రాయచోటి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా, పిల్లలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much. నిలబడు. ఈరోజు శాండ్ రన్నింగ్ చేయడం జరుగుతుంది. దీని benefits అనేది కూడా మీకు ఈ వీడియో రూపంలో నెక్స్ట్ నేను దీంట్లోనే కంటిన్యూషన్ చెప్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు రన్నింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ సెట్ 5 నిమిషాలు, second set 3 minutes, third set 2 minutes. దీంట్లో రికవరీ వచ్చేసి ఫస్ట్ సెట్కి వచ్చేసి 1 మినిట్, సెకండ్ సెట్కి వచ్చేసి 1.5 మినిట్, థర్డ్ సెట్కి వచ్చేసి ఫుల్ స్ట్రెచింగ్ చేపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అందరూ బేసిక్ లర్నర్స్ కాబట్టి ఈ టైమింగ్ నేను చెప్తున్నాను. ఈ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు శాండ్లో రన్నింగ్ చేయడం జరుగుతుంది. దీని benefits అనేది కూడా ఈ వీడియో కంటిన్యూషన్లో మళ్ళీ మీకు సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా దీని benefits ఏమి, శాండ్ రన్నింగ్లో పరిగెత్తడం వల్ల మీకు ఉపయోగం ఏమనేది కూడా నేను తెలుగులో మీకు మెసేజ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. Thank you so much అండి. అందరూ కూడా ప్లీజ్ పైకి రావాలి, మీరు పై నుంచి రన్ చేయాలి. గుడ్ కదా, స్లోగానన్నా టైమింగ్ కదా, 5 minutes, 3 minutes, 2 minutes కంటిన్యూగా రన్ చేయాలంటే స్లోగా రన్ చేయండి. స్టాండ్లో బ్యాచ్గా రన్ చేయాలా, ఒకరి మధ్యలో నిలబడితేనే స్టార్ట్ చేస్తారు, అందరూ నిలబడిపోయేది. పైకి పైకి రాలా, పైకి రాలా,
చిన్న అబ్బాయి చెప్పేస్తాను.
పదమ్మా పదమ్మా. చూడండి స్వెట్ 5 మినిట్స్కే. Second person, third, fourth, fifth sweat చూడండి. 5 నిమిషాలకే గంట సేపు పరిగెత్తితే వచ్చే స్వెట్కి ఓన్లీ 5 మినిట్స్ శాండ్లో రన్నింగ్ చేసినందుకే చూడండి sweat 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 sweat, T shirt కూడా నానింది. సెకండ్ సెట్ స్టార్ట్ చేస్తుంది. Please subscribe.
Please do
రెడీ. సక్సెస్ఫుల్గా సెకండ్ సెట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా పిల్లలు కూడా స్మైల్ చేస్తూనే ఉన్నారు. Thank you so much రా పిల్లలు, బాగా ఫిట్నెస్ అనేది బాగా చేస్తున్నారు. సెకండ్ రౌండ్లో టీషర్ట్లు కూడా ఇంకొంచెం నానింది. థర్డ్ సెట్కి పూర్తిగా నానేసి పిండేసేలాగా అయిపోతుంది. Third set continuation. Thank you. Relax ఇచ్చేసినాను. మరి ఈవినింగ్ రికవరీ కావాలి కాబట్టి ఈవినింగ్ సెక్షన్ రికవరీ కావాలా. లేట్ ఉన్నాను, 5 minutes rest, sleeping. Second person, third, fourth, పడుకోరా rest సురేంద్రానికి. మొత్తం టాప్ టు బాటమ్ స్వెట్గా నానిపోయి ఉన్నాడు. వెరీ గుడ్ రా బాబు. ఇంకొకడు పిల్లెపిత్రిగాడు, పిల్లెపిత్రే వీడు మాకి బెస్ట్ స్టూడెంటు. పిల్లెపిత్రిగాడు వీడు ఫుల్గా నానిపోయినాడు. వెరీ గుడ్ మా. శాండ్లో రన్నింగ్ చేయడం వల్ల మీ అరిపాదాలు ఇవి ఉంటాయి కదా, హరిపదాలు, మీరు ఎప్పుడు కూడా షూ అనేది షూగో స్లిప్పర్స్ ఏవో ఒకటి కంటిన్యూ వేస్తూ ఉంటారు. వితౌట్ స్లిప్పర్స్ కానీ వితౌట్ షూస్తో కానీ ఎవరు కూడా నడకనేది మర్చిపోయినారు ఈ టైంలో. దానివల్ల ఏమవుతుందంటే బాడీకి కూడా స్ట్రెయిన్ అనేది లేకోకుండా ఫ్రీగా వదిలేయడం వల్ల మనలో ఉన్న ఫ్యాట్ ఎక్కువ పెరిగిపోతుంది. దానివల్ల అనేక సమస్యలు కూడా అనేక రోగాలతో బాధపడటం జరుగుతుంది. అందువలన మీరు శాండ్ రన్నింగ్లో చేయడం వల్ల మరిన్ని benefits ఉన్నాయి. ఈ హరిపాదాలకి బ్లడ్ సర్క్యులేషన్, హరిపాదాల నుంచి లాస్ట్ మొత్తం బాడీలో ఉన్న నరాలంతటికీ కూడా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. అలాగే క్వాడ్రిసెప్ మజిల్ మరి స్ట్రాంగ్గా అవుతాయి. మీ కాప్ మజిల్, ఈ క్వాడ్రిసెప్ మజిల్ ఉండే ఈ మజిల్ అనేది మీకు స్ట్రాంగ్గా తయారవుతుంది. అలాగే ఈ కాప్ మజిల్ కూడా, ఈ మజిల్ ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడికి మొత్తం టాప్ టు బాటమ్ వెయిట్ పడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మజిల్ అనేది స్ట్రాంగ్ అవుతా వస్తుంది. Thank you so much అండి. ఇందులోనే కంటిన్యూషన్ మీకు benefits అనేది కూడా తెలుగులో డిస్క్రిప్షన్లో లింకులో పెడతాను. దీనివల్ల ఉపయోగాలు. Thank you so much. Please subscribe and like please.
Subscribe.
రా.